హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం జహీరాబాద్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, ఇది NH-65 Mumbai highway. Before మనకు జహీరాబాద్ కన్నా వెళ్ళక ముందు మనం NH highway నుంచి కేవలం ఒక 2 కిలోమీటర్స్ లెఫ్ట్కి వెళ్ళాలి. ఇది మనకు BT road ఉంటుంది. ఈ BT road నుంచి మనకు జస్ట్ ఒక 200 మీటర్స్ మాత్రమే మట్టి రోడ్డు. ఆ మట్టి రోడ్ ఫేసింగ్లోనే మనకు 2 ఎకరాల భూమి సేల్కి వచ్చింది. ఈ వీడియో పూర్తిగా చూడండి, డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరిగింది. ఇది చాలా మంచి property, pure red soil property అండి. మనకు మీరు మొదటిసారిగా చూస్తున్నైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు 2 ఎకరాల ప్రాపర్టీ అయితే ఈరోజు మనకు సేల్కి వచ్చింది. ఇది చాలా మంచి ప్రాపర్టీ, ఎనీ సూటబుల్ అండి. మీరు దీనికి ఫామ్ హౌస్ చేయొచ్చు, లేదంటే గార్డెన్ చేయొచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా చాలా సూటబుల్గా ఉంటుంది. ఇందులో 2 బోర్లు ఉంటాయి మనకు. రౌండ్ కడీలు వేసుకున్నారు ఆల్రెడీ, పక్కకు చూస్తున్నారు మీరు, అల్లం పంట వేశారు. ఆపోజిట్లో కూడా మనకు గార్డెన్ ఉంటుంది. మంచి లొకేషన్, చాలా ప్రైమ్ లొకేషన్లో ఇది ఉంది. ఎనీ సూటబుల్ అండి. సరౌండింగ్లో మొత్తం మనకు గార్డెన్లు, మంచి గ్రీనరీ ఉంటుంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా కలిగిన ఏరియా ఉంటుంది. ఇది మనకు మంచి లొకేషన్లో ఈరోజు 2 ఎకరాల భూమి సేల్కి వచ్చింది. Pure red soil property. Before Zaheerabad కన్నా ముందు మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. హైదరాబాద్ నుంచి చూసుకుంటే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 100 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చూడండి. లొకేషన్ వచ్చేసి Sangareddy district, Zaheerabad division and Zaheerabad mandal. Village వచ్చేసి మనకు హుకేలి దగ్గర ఈ ప్రాపర్టీ ఉంటుంది. బిఫోర్ జహీరాబాద్ కన్నా వెళ్ళక ముందు ఈ ప్రాపర్టీ ఉంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది.
ఎక్కువ నెగోషియబుల్ కాదండి, డైరెక్ట్ రేట్ పెట్టేస్తున్నాను.
హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్స్, 75 lakhs per acre లైట్గా నెగోషియబుల్ ఉంటుంది.
ఇది రెడ్డిస్ ప్రాపర్టీ ఉంటుంది. డైరెక్ట్ మీరు ఓనర్తో రేట్ అనేది మాట్లాడుకోండి. ఒకవేళ సైడ్ నచ్చితే. ఈ సైడ్ అనేది చాలా మంచి సైడ్ ఉంది. Thank you.